ఒరే అంజీ, నీ పేరు అంజీనే కదా? మరి ఇంకా అలా చూస్తావేంటి? నా లగేజ్ అంతా డాడీ రూమ్ లో పెట్టే.
నా రూమ్ లో?
మరి మీ రూమ్ లోనే కదా పెట్టాలి అయ్యగారు.
అయ్యగారా?
అంజీ, అమ్మాయి గారిని లగేజ్ తో సహా వాళ్ళ డాడీ రూమ్ లో పెట్టు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అంజీ, అమ్మాయి గారికి డిస్టర్బ్ అయ్యిద్దేమో, డోరేసి. ఆగండి, మీరెక్కడికి?
ఒసేయ్, ఆ పిల్ల ఎవరో నిజంగా నాకు తెలియదే. అమ్మ, నువ్వు అట్ట చూడకే, నాకు భయం వేస్తుంది.
నువ్వు తెలియకుండానే నీ హిస్టరీ అంతా చెప్పిందా మిమ్మల్ని?
అయ్య బాబా! అబ్బా!
ఏయ్, ఏసేయ్.
అమ్మ, కొట్టకే! అబ్బా!
నేను టాయిలెట్స్, నేను ఓకే, నువ్వు ఆయావేంటే? ఏయ్!
అయ్య బాబాయ్, నిజంగా ఆ పిల్ల ఎవరో నాకు తెలియదే. ఏ పిచ్చి ఆసుపత్రి నుంచి తప్పించుకొచ్చేసిందో.
అబ్బా, పిచ్చి హాస్పిటల్లో ఉండే వాళ్ళకి పని వాళ్ళ పేర్లు కూడా తెలుస్తాయా? సోది చెప్తున్నాడే నువ్వే.
నువ్వు ఉండే ఏదో బావురు కప్పు మొహం వేసుకుని రెచ్చగొడతావు. కావాలంటే ఓ పని చేయి, ఆ పిల్లని బయటికి పంపే, నేను అస్సలు అడ్డుపడను.
అబ్బా, బయటికి పంపించేస్తే సెటప్ మొత్తం సపరేట్గా పెట్టేసుకుంటారా? అందుకే ఇక్కడే ఉండనివ్వండి. కన్ఫర్మ్ అవ్వాలి. చెప్తా, నువ్వు రావే.